హలో ఫ్రెండ్స్, రీసెంట్గా మన అనంతపురంలో ఈ స్కామ్కి గురయ్యారు. ఇలాంటి వాటిల్లో ఇంకొకటి అయితే ఎలా ఉందో, HUGE huge అనే యాప్తో చాలా మందిని మోసం చేసేందుకు రెడీ అయిపోయారు. సపోజ్ సమ్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే సమ్ అమౌంట్ ప్రాఫిట్. హ్యూగ్ అనే యాప్లో కూడా ప్రజెంట్ ఆఫర్స్ రన్నింగ్లో ఉన్నాయి. Just like recharge, withdraw, fund, invite. దీని మెయిన్ హెడ్ ఎవరు అంటే ఉనా అనే ఒకరు, జెసికా అనే ఒకరు, క్యాథరీన్ అనే ఒకరు. 10,000 ఆఫ్ పీపుల్స్ దీంట్లో జాయిన్ లో ఉన్నారు. లెవెల్ 1 2,100 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే daily 5 task 75 rupees. Level 2 5,500 rupees, daily 200 rupees per కస్టమర్కి ఇస్తారు. లెవెల్ 3లో 16,500 రూపీస్ డిపాజిట్ చేస్తే మీకు డైలీ ప్రాఫిట్ 1615 రూపీస్ ఇస్తున్నారు. ఫస్ట్ ఎవరైతే హెడ్స్ ఉంటారో వాళ్ళు మాత్రము చాలా బాగా అమౌంట్ సంపాదించుకుంటారు. కింద లెవెల్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా నష్టపోతారు. ఇది చేంజింగ్ ప్రాసెస్. సో తస్మాత్ జాగ్రత్త.